పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈరోజు భక్త సూరదాస్ గురించి విందాం. ఆకాశాన సూర్యుడు ఏ విధంగా ప్రకాశిస్తాడో అదే విధంగా భక్తుని హృదయంలో కూడా పరమాత్మ దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉంటాడు. అజ్ఞానికి లోకమంతా అంధకారంగానే కనపడుతుంది. కళ్ళున్న అజ్ఞాని కంటే నేత్రాలు లేని జ్ఞాని అనేక రెట్లు మెరుగు. అంటే జ్ఞానం ముఖ్యం, కళ్ళున్నాయా చూపున్నాయా అని కాదు. భగవంతుని దర్శించుకోవాలంటే మనకున్న రెండు నేత్రాలు చాలవు, మరి మనోనేత్రం తెలుసుకోవాలన్నమాట. అది ఎవరికి సాధ్యపడుతుందంటే హృదయపూర్వకంగా భగవంతుని ఆరాధించే భక్తులకు మాత్రమే సాధ్యమవుతుంది. భగవంతుని గుర్తించిన ఆర్తి ఆ హృదయంలో నుంచి పెళ్ళుబికి రావాలన్నమాట. అప్పుడే భగవంతుడు మన మనోనేత్రం తెలుసుకుంటుంది. ఆ మనోనేత్రానికి దర్శనమవుతాడు భగవంతుడు. ఎవరు అయ్యా అంటే అసలు భగవంతుడు భావప్రియుడు. అంటే భావం ముఖ్యం అక్కడ, క్రియ కాదు ముఖ్యం. క్రియ వెనుక ఉన్న భావము ముఖ్యం. అందువల్ల భక్తులలోని పరిశుద్ధమైన భావాలను బట్టి భగవంతుడు స్పందిస్తాడన్నమాట. కేవలం కోరికలు తీర్చుకోవటానికి భగవంతుని ఆరాధించే భక్తుల కంటే ఎలాంటి కోరికలు లేకుండా ప్రేమతో నుండిన హృదయం కలిగి భగవంతుని గురించి తపన పడే భక్తులను కాపాడటానికి ఎప్పుడు ముందుంటాడు భగవంతుడు. అట్టి భక్తుల వెంట ఇంట జంట ఉంటాడు. అదృశ్య రూపంలో ఉండి సదా భగవంతుడు అతనిని కాపాడుతూనే ఉంటాడు. అట్టి పరమ భక్తుల కోవకు చెందినవాడు భక్త సూరదాసు అన్నమాట. ఈ సూరదాసు జన్మస్థానం మధుర క్షేత్రం. అతడు జాత్యంధుడు, అంటే పుట్టుకతోనే గుట్టివాడు. అంటే ప్రకృతి శోభను చూచే అదృష్టం ఆయనకు లేదు. ఈ గుడ్డితనం వలన ఇంట బయట చులకనయ్యాడు. అయితే బయట వారి కంటే ఇంటి వారే మరి ఎక్కువగా ఈయన్ని చులకనగా చూసేవాడు. అయితే ఈయనకి లోగడ జన్మలో సంపాదించిన పుణ్యకర్మ ఫలితం వలన అతని హృదయం మాత్రం స్వచ్ఛంగా ఉంది, మలినం కాలేదన్నమాట. ఆ అతనిలో ఉన్నటువంటి ఆ హృదయం అనే పద్మం గులాబీ పువ్వు వలె దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. మరి గులాబీ పువ్వు అంటే సువాసనలు వెదజల్లుతుంది కదా, అలాగే దాని పరిమళం నలుదిక్కులా వ్యాపించినట్టుగానే ఈయన ఖ్యాతి అటు ఇటు వ్యాపించిందనమాట.
ఇక సూరదాసు తన చుట్టూ ఉన్నటువంటి కలుషిత సమాజం నుండి దూరంగా దేవుని సన్నిధిలో ఉండటానికి అంధుడైనప్పటికీ ఇంటి నుండి బయలుదేరాడు. మరి ఇంట్లో కూడా ఆదరణ లేదు కదా, అందుకని ఇంటి నుంచి బయలుదేరాడు. దారి తెన్ను తెలియలే, ప్రయాణం చేస్తున్నాడు, ఎక్కడికో వెళుతున్నాడు, దిక్కులు తెలియని వాడు అసలు. అలా దిక్కులు తెలియని వాడుగా జన్మించాడు. అలాగే ఇప్పుడు దిక్కులేని వాడు అయ్యాడు అనమాట. దిక్కులేని అనాథులకు ఎవరయ్యా దిక్కు అంటే దేవుడే దిక్కు. బలహీనులకు బలము, ధనహీనులకు ధనము ఎటుల అవసరమో అనాథలకు నాథుడు కాపాడలేని ఎడల ఇంకా బ్రతుకులు ఏమవుతాయి? దుర్భరమవుతాయి. అంటే అనాథలకు నాథుడు ఎవరంటే దేవుడే. ఆ దేవుడు కనుక వాళ్ళని చూడకపోతే వాళ్ళ బ్రతుకులు వ్యర్థమైపోతాయి, భారం అయిపోతాయి. అయితే అలాగే ఇప్పుడు ఈశ్వరదాస్ భౌతిక కష్టాలను అయితే ఎన్నో కష్టాలు పడుతున్నాడు, అయినా లక్ష్య పెట్టట్లే. మరి ఏం చేస్తున్నాడు అంటే జీవితాన్ని ఇచ్చిన భగవంతుడు వెలుగు చూపకపోతాడా ఎప్పటికైనా అనే ధైర్యంతో తన ప్రయాణాన్ని ముందుకు సాగిస్తున్నాడు అన్నమాట. ఇలా కొంతకాలం పోయింది. తర్వాత ఒక గ్రామ పెద్ద ఈయన కలిశాడు. అంటే ఆయనకి జాలేసింది ఈయన చూస్తే. ఆ గ్రామ పెద్దకి తన ఇంటికి తీసుకువెళ్ళాడు. అప్పుడు సూరదాస్ కనిపించింది, నా బ్రతుక్కి ఒక మార్గగామి లభించాడు కదా, నా బ్రతుకు బాట చూపే ఒక వ్యక్తి దొరికాడు కదా అనుకున్నాడు. అతడు నిరంతరం భగవత్నామ స్మరణ చేస్తూ ఉండేవాడు ఎవరు? సూరదాస్. అతనిని ఎవరు పలుకరించినా కూడా వేదాంత ధోరణిలో సమాధానాలు ఇచ్చేవాడు అన్నమాట. భక్తి పారవశ్యంతో చేతులు జోడించి కన్నీరు కారుస్తూ భగవంతుని ప్రార్థన చేసేవాడు. మరి చదువు లేదు, అయినా భగవంతుని గురించిన భావాలకు మాత్రం కొదవలేదు. అంటే అది పూర్వజన్మ సుకృతం అన్నమాట. ఇలా ఉండగా ఒక రోజున వల్లభాచార్యులు అనేవారు తీర్థయాత్రలు చేస్తూ సూరదాసు ఉన్న గ్రామానికి వచ్చాడు. సూరదాసు వినయ విధేయతలతో అతనికి పాదాభివందనం చేశాడు ఆ వల్లభాచార్యుల వారికి. ఈ సూరదాసు ముఖవర్చస్సు, ఆయన ప్రవర్తన ఇవన్నీ కూడా ఆయనకు నచ్చినాయి వల్లభాచార్యులు గారికి. రాధాకృష్ణ ప్రేమ తత్వాన్ని గురించి సూరదాసుకి ఈ వల్లభాచార్యులు గారు బోధించాడు. సూరదాసులు అప్పటి నుండి ఒక దివ్య పరిణామం వచ్చిందనమాట. అంటే కొత్త మార్పు వచ్చింది. అతని జీవితంలో వచ్చిన పరివర్తన అప్పుడు ప్రధాన మెట్టయింది, సోపానమైందనమాట. అప్పటి నుండి అతడు కవిత్వంలో అనేక కీర్తనలు చెప్తూ మొదలెట్టాడు. వల్లభాచార్యులు గారు రాధాకృష్ణ తత్వాన్ని చెప్పిన తర్వాత ఆయనలో వచ్చిన మార్పు ఏంటంటే కవిత్వం చెప్పటం మొదలెట్టాడు.
అంటే అనేక కీర్తనలు చెప్పటం అన్నమాట. మరి నిరక్షరాస్యుడు, జాత్యంధుడు, మళ్ళా సామాన్య కుటుంబంలో జన్మించాడు. కుటుంబం ఆదరణ కూడా లేదు. ఏ ప్రతిభ అతనిలో లేనప్పటికీ దైవ ప్రతిభ అతని నుండి, అంటే సాధారణమైనటువంటి మానవుడు కాబట్టి ఏ ప్రతిభ లేనట్టే లెక్కపడు. అయితే భగవంతుని ప్రతిభ అతని నుండి పెళ్ళుబుకుందన్నమాట. అతనిలో నుండి, అతని హృదయంలో నుండి భగవంతుడే ఈ కవిత్వాన్ని బయటికి వెలువడ చేస్తున్నాడు అన్నమాట. కవిత్వ ప్రతిభ భగవంతుడిచ్చిన వరప్రసాదం ఆయనకి. అతడు రాధాకృష్ణుని గురించి భక్తి గీతాలు 1,00,000 రాశాడు. అయితే ప్రస్తుతం లభ్యమవుతున్నాయి మాత్రం 8,000 గీతాలే. ఆ కీర్తనల సంకలనాన్ని ఏమంటారంటే సూరసాగర్ అంటారు. అది ఆ సూరసాగర్ అని దానికి నామకరణం చేశారంట. అంటే సూరదాసుతో సంకలనం చేయబడింది కాబట్టి సూరదాసు సంకలనం, సూరసాగర్ అన్నారు. ఒక రోజున ఇలాగే కీర్తనలు పాడుకుంటూ దారి తప్పి ఎక్కడికో పోతూ ఉన్నాడు. అప్పుడు కృష్ణ భగవానుడే, మరి భగవంతుడు తన భక్తుడిని రక్షించుకోవాలి కాబట్టి బాలుడి రూపంలో వచ్చి చేతిలో ఉన్న కర్ర సహాయంతో ఇంటికి చేర్చాడు సూరదాసుని. నీవు ఎవరు అని అడిగాడు సూరదాసు. ఎన్నిసార్లు ప్రశ్నించినా సమాధానం చెప్పల కృష్ణుడు. సూరదాసుని ఇంటి వద్ద దించి తిరిగి వెళుతూ ఉండగా కాళ్ళ గజ్జెలు మోత వినపడింది సూరదాసు. అప్పుడు వెంటనే అనుకున్నాడు, ఇది కృష్ణునిదే ఈ శబ్దం అనుకుని, అయ్యో నేను దర్శించుకోలేకపోయానే అని శోకతప్త హృదయంతో ఎంతో బాధపడ్డాడు. నేను మరి కళ్ళు లేవు కదా, అందుకని బాధ వచ్చింది. అప్పుడు సూరదాసు యొక్క ప్రతిభ అప్పటికే నలుదిక్కులా వ్యాపించింది. అతని భక్తి సంగీతాన్ని పలువురు విని ఆదరించారు. అసలు సూరదాసు హృదయమే ఒక బృందావనంగా మారిపోయింది అన్నమాట. నిరంతరం భక్తి పారవశ్యంతో ఉండేవాడు. శ్యామసుందరుని సంకల్పం తప్ప మరేమీ లేదు ఆ హృదయంలో. నిరంతరం రాధాకృష్ణుల మధుర గీతాలను ఆలపిస్తూ ఉండేవాడు, పరవశించేవాడు. ఇలా ఆయన కీర్తి నలు దశలా వ్యాపించింది. అనేక మంది భక్తులు ఆయన చుట్టూ చేరారు. ఒకరోజు అవంతి నగరాన్ని పాలిస్తున్నటువంటి ప్రభు ఆస్థానంలో ఉన్న పండితుడు అక్కడ సంగీత సభ చేశాడు. ఆ సభకి వచ్చినటువంటి ఆ సంగీత పండితుడిని మెచ్చుకుని ఆ అవంతి ప్రభువు ఆయన సన్మానం చేశాడు. చేస్తే ఆయన ఏమన్నాడంటే, నేనే గొప్పవాడిని కాదు, నాకన్నా ఇంకా చక్కగా పాడగలిగిన సూరదాసు ఉన్నాడు అని చెప్పి ఆ సంగీత విద్వాంసుడు అవంతి ప్రభువుతో చెప్పాడు. ఇంకా ఆయన శ్రావ్యంగా శ్రావ్యంగా గానం చేస్తాడని చెప్పాడు. రాజు ఆయన్ని కూడా పిలిపించుకున్నాడు. సరే, పిలిపించితే వెళ్లకుండా తిరస్కరించలే, వెళ్ళాడు. వెళ్ళి అక్కడ చక్కగా గానం చేస్తే ఆ రాజు పరమానంద భరితుడయ్యాడు. సూరదాసుని ఆలింగనం చేసుకుని సన్మానించాడు. ఆ సూరదాసు యొక్క సంగీత విశిష్టను తెలుసుకున్న రాణి కూడా తన అంతఃపురంలోనే గాన సభ ఏర్పాటు చేసింది. మళ్ళీ పిలిపించుకుందనమాట. రాజుగారు ఏమన్నారు, నేను కూడా ఇందామని. ఆ గానామృతాన్ని వినిపిస్తుండగా రాణితో పాటు అంతఃపుర స్త్రీలందరూ వచ్చారు అడిగి. వారి కళ్ళ వెంట ఆనంద బాష్పాలు ధారాపాతంగా కారుతున్నాయి, ధారాపాతం. ఈయన గానం చరమస్థాయికి చేరింది. కృష్ణుని వైభవాన్ని గానం చేస్తూ నృత్యం చేశాడు. ఇంతలో అతని కంఠస్వరం తగ్గిందనమాట. అప్రయత్నంగా కొన్ని క్షణాలు గానం ఆగిపోయింది. అతని కనుల నుండి స్రవిస్తున్నటువంటి ఆనంద బాష్పాలను తిలకించారు చూపరులందరూ. ఈ ఆశ్చర్యం వేసింది. మరుక్షణంలో సూరదాసు కళ్ళు తెరిచాడు. అంటే అతనిలో ఉన్న బాహ్య అంధత్వం మాయమయ్యిందనమాట. అంతరంగంలో అంధత్వం లేదు, బాహ్యంగా ఉంది, పుట్టుగుడ్డి. ఇప్పుడు అది కూడా పోయింది, కళ్ళు కూడా వచ్చినాయి. అంటే భగవంతుని అనుగ్రహం. అంటే అందరినీ చూస్తున్నాడు, స్త్రీలని, చుట్టూ ఉన్న స్త్రీలని. వాళ్ళందరూ శ్రీకృష్ణమయంగా తోచారు ఆయనకి. ఇంతలో ఒక పరిచారిక గిన్నెలో పాలు తీసుకుని వచ్చి సూరదాసు ముందు ఉంచింది. ఆ పాలను చూచాడు. అంతఃపురంలో ఉన్న మంది స్త్రీలందరినీ చూశాడు. ఇందాకే అనుకున్నాం కదా, అందరిలో కృష్ణునే చూస్తున్నాడు ఆయనని. అప్పుడు కృష్ణ, నాకు నీ ప్రేమ వర్షం కావాలి కానీ ఈ క్షీరం అక్కర్లేదు, ఈ గోక్షీరం నాకు అక్కర్లేదు అన్నాడు. ప్రపంచంలో వెలుతురు లేదు, నీలో చీకటి లేదు. అంటే ప్రపంచం అంతా చీకటమేమైంది, నీవు మాత్రం వెలుగు స్వరూపుడివి అన్నాడు అనమాట. నిన్ను దర్శించిన వాడికి అసలు అంధత్వం ఎక్కడుంటుంది ఇంకా అన్నాడు. నిన్ను మరచిన వారికి అంధత్వం అంటే దృష్టి ఉండదు అన్నాడు. అంటే బాహ్య దృష్టి ఉండొచ్చు, అంతర్దృష్టి లేని వాడికి నిజంగా అంధుడే. అంటే భగవద్ దృష్టి లేనివాడు అంధుడే అన్నమాట.
అలా అంటూ ఉన్మాదిగా ప్రవర్తించి నేలకు ఒరిగాడు. వెంటనే అతనిలో ఉన్న తేజస్సు ఆ కృష్ణ భగవానుడిలో లీనమైంది. చూపరులందరూ ఈ వింత దృశ్యాన్ని చూచారు, దిగ్భ్రాంతి చెందారు. కన్నీరు కారుస్తూ అంతఃపుర స్త్రీలందరూ కూడా సూరదాసు పాదాలపై పడ్డారు. అంటే పాప పంకిలమైన ఈ ప్రపంచంలోని దృశ్యాలు చూడటానికి ఇంకా సూరదాసు అంగీకరించలేదన్నమాట. అంటే ధృతరాష్ట్రుడు కూడా అలాగే ఆ దివ్య విశ్వరూపాన్ని చూసిన తర్వాత ఇంకా నాకు ఈ ప్రపంచాన్ని చూడాలనిపించడం లేదని కళ్ళు మూసుకున్నాడు. అయితే ధృతరాష్ట్రుని మోహం పోలా, ఈయనకి అసలు ఆ మోహమే లేదు సూరదాసుకి. అలా ఈ సూరదాసుకు నేత్ర దృష్టి ఇచ్చినప్పటికీ అతని ఇచ్చాడు అంటే ఇంకా చూడదలుచుకోలేదు, అందుకని ఆయనలోనే తన భక్తుడిని లీనం చేసుకున్నాడు అనమాట. అంటే నిర్మల హృదయ భక్తుడు ఈయన. భక్తుల హృదయాల్లో నివసిస్తాడు భగవంతుడు. భక్తులను ఉద్ధరించడమే పరమావధిగా పెట్టుకుంటాడు భగవంతుడు. అలా ఉద్ధరించి ఆనందిస్తూ ఉంటాడు భగవంతుడు. అంటే నిష్కల్మష నిర్మల హృదయంతో దీనజనోద్ధారకుడైన ఆ భక్తుని జీవితం చాలా కొనియాడదగినది. అంటే ఈయన నిష్కల్మషుడు, అలాగే నిర్మల హృదయుడు సూరదాసు. కాబట్టి ఆయన జీవితం ఎంతో కొనియాడదగింది. అంటే మనం కూడా ఇంత నిష్కల్మష హృదయంతో ఉంటే మనం కూడా భగవంతుని అనుగ్రహం ఆ రకంగా కలుగుతుంది. కాబట్టి ఆ స్థాయికి చేరటానికి ప్రతి ఆధ్యాత్మికవేత్త ప్రయత్నించాలి అని ఈ సూరదాసు కథ మనకి సందేశం ఇస్తుంది. స్వస్తి.